Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K rameeza vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ రోజు రెసిపీ వచ్చేసి mullangi pachadi అండి. అన్నంలోకి టిఫిన్లోకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. mullangi pachadi చేసుకోవడానికి ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకోవాలి, హైలో అస్సలు ఉంచుకోకూడదండి. హైలో ఉంచుకోవడం వల్ల తొందరగా మాడిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చినైనా యూజ్ చేసుకోవచ్చు. ఎండుమిర్చి వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తాయి. ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోవడం వల్ల గ్రైండ్ చేసేటప్పుడు మంచిగా గ్రైండ్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లో తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పైన పొట్టు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని చిన్నగా కట్ చేసుకున్న ముల్లంగి ముక్కలు ఒక కప్పు తీసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ముల్లంగి ముక్కలను లైట్ గోల్డెన్ కలర్ వచ్చిందాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టుగా లైట్ గోల్డెన్ కలర్ రావాలండి. ఇప్పుడు ఇందులోకి అల్లం ముక్కలు వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజంత చింతపండును కూడా వేసుకోవాలి. కొంచెం పసుపును కూడా వేసుకోవాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకున్న ఎండుమిర్చి మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నాలుగు వెల్లుల్లి, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని వేసుకోవాలి. వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముల్లంగి మిశ్రమాన్ని కూడా వేసుకోవాలండి. నేనైతే వాటర్ వేయడం లేదండి. మీరు టిఫిన్లోకి చేయాలి అనుకుంటే కొంచెం వాటర్ వేసుకోండి. నేనైతే ఇలా గ్రైండ్ చేసుకున్నానండి. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల వారం రోజులు నిలవ ఉంటుంది పచ్చడి. కొంచెం వాటర్ వేయడం వల్ల ఏంటంటే రెండు రోజుల కన్నా ఎక్కువ ఉండదు. టిఫిన్లోకి అన్నంలోకి టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని అదే బండి పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఇంగువ కావాలి అనుకుంటే కొంచెం వేసుకోవచ్చండి.
ఇంగు
ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని వేసుకొని ఆయిల్లో కలిసేలా కలుపుకోవాలి.
సింపుల్.
ఫుల్ రెసిపీ అన్నం టిఫిన్లోకి టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.